మీకు మీరు ఒకటే మాకు వాష్రూమ్ ఎక్కువ కావాలి రోడ్డు చక్కగా ఉండాలి వాటర్ కూడా ఒక రోజు వస్తే ఒక రోజు రాదు ఇంకోటి చెప్తా మేడం గారు మీరు ఏమనుకోపాకండి ఈ రోజే మీ నిర్మాట పెట్టారేమో నాకు తెలిసి ఎంత ముందు లేదు నేను చాలాసార్లు వచ్చాను ఇప్పుడు మేము వచ్చారేమో చికెన్ బియను ఏం చేశారేమో రైసు నేను మీకు కించపరిచి మాట్లాడలేదండి తెలియజేసి ఇక్కడైతే భోజనం అయితే బాగా లేదు సరిగా ఉడుకుతా ఉడుకు తెలియదు నీల సాంబారు నీరే సాంబారు ఐ రిపీట్ ఒకసారి మా పాప శ్లాస్ ఐ రిపీట్ సార్ ఇక్కడ నీల ప్రాబ్లం ఒకటి ఆ నీళ్ళే సాంబారు ఇక్కడ పోసేది సార్ మేము అదే చెప్తున్నాం ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది మేము హక్కుగా అడుగుతున్నాం డిమాండ్ ఆజ్ ఫర్ ఏ డిమాండ్ వెల్లలే సార్ సార్ వల్సప్ అంటే అది అయిపోయింది నాకు అవసరం లేదు అది ఇది మన గవర్నమెంట్ మన తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ఇప్పుడు కూడా ఇట్లానే జరిగితే బాగుండదు మేము హక్కుగా మేము ఓటేసినాము మా సార్ ఓటేసినాము మేము అడుగుతున్నాం అది సార్ మేము అడిగేది అదే దయచేసి అందరి తరఫున ఒకటి రోడ్డు ఒక బాష్రూమ్ లో పెంచండి సార్ ఈ నిష్పరంగా కూడా కొద్దిగా డెవలప్ చేయండి సార్ ఏదో మీరు ఆరబాటం తప్ప ఏం లేదు ఇక్కడ రేపు జరిగేది అదే అదే నీళ్ళు అదే అదే పూర్వది మాకు వద్దు సార్ జనవరి నుంచి మాకు ఇస్తా ఉన్నారు అది కూడా చిన్న బియ్యంతో మాకు సగలతో మంచిగా చెప్పండి సార్ నేనేమైనా అని అంటే క్షమించండి నేను ఒక